తెలుగు వ్యాకరణం ఉచ్చరణ బట్టి వర్ణాలు వర్గీకరణ. వాగ్యంత్రము నోటి భాగాలు. వాగ్యంత్రము పెదాలు, నాలుక, కొండనాలుక, అంగూటి, కంఠము మొదలైన భాగాల్ని వాగ్యంత్రం అంటారు. అచ్చులు నోటి నుండి ఉచ్చరించే భాగాలు. సాధారణంగా అచ్చులు నోటి నుండి ఏ ఏ భాగాల కదలిక వల్ల ఆ ఉచ్చారణ వచ్చి ఆ నుండి ఔ వరకు ఉచ్చరించబడుతుంది అనే విషయం. అచ్చులు ఉచ్చరణ నోటిలో కంఠం నుండి ఉచ్చరించబడుతుంది. అచ్చులు ఉచ్చరించేటప్పుడు వాగ్యంత్రం నుండి ఎటువంటి అవరోధాలు కానీ బాధ కానీ ఉండదు. అది తిన్నగా ఉచ్చరించబడుతుంది. ఉదాహరణకి ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, ఏ, ఏ, ఓ, ఓ ఈ విధంగా ఎటువంటి అవరోధాలు కానీ బాధ కానీ లేకుండా తిన్నగా ఉచ్చరించబడుతుంది. హల్లులు ఉచ్చరణ. హల్లులు ఉచ్చరించేటప్పుడు నోటి నుండి ఏదో ఒక బా అవయవము కదలిక వల్ల ఆ శబ్దాలు బయటికి వస్తాయి.
కంఠము నాలుక క్రింద పైభాగము, శ్రేణి గొంతు కంఠము. ఈ భాగాల నుండి ఉచ్చరించే కొన్ని అక్షరాలు ఆ, ఆ, ఇక్, ఇగ్, ఇఖ్, ఇఘ్, ఇఙ్ఞ, హియ్.
అంగలి, నాలుక, శ్రేణి తాళవ్యము. ఈ, ఈ, ఇచ్, ఇచ్, is, is, ఇయ, ఇష్ మొదలైన వర్ణాలు అంగలి, నాలుక, శ్రేణి తాళవ్యంతో ఉచ్చరించబడతాయి. అరు.
ఇట్, ఠ, ఎడ్, ఢ, ఎన్, ర్, ఇష్ మొదలైన వర్ణాలు కొండనాలుక, అంగూటి మరియు నాలుక, శ్రేణి అంగూటి ఈ యొక్క అక్షరాల ద్వారా ఉచ్చరించబడతాయి. ఇత్, ఇత్, త్, ఇద్, ఇద్, ఇల్, ఇష్. దంతాలు, నాలుక, శ్రేణి దంతాలు. ఇత్, ఇద్, ఇద్, ఇన్ను, ఇల్లు, ఇష్ అనే అక్షరాలు దంతాలు, నాలుక, శ్రేణి దంతాలు ద్వారా ఉచ్చరించబడతాయి. ఊ, ఊ, ఉప్పు, ఉఫ్, ఉబ్బు, ఉబ్బు, ఉమ్ము. ఈ యొక్క వర్ణాలు రెండు పెదాలు, శ్రేణి పెదాలు. ఈ పెదాల సహాయంతో ఈ యొక్క వర్ణాలు పలుకబడతాయి. ఏ, ఏ. కంఠము, అంగలి, నాలుక, శ్రేణి కంఠము. ఏ ఏ అనే వర్ణాలు కంఠము, అంగలి, నాలుక ద్వారా పలకబడతాయి. ఓ, ఔ. దంతాలు, పెదాలు, నాలుక, శ్రేణి దంతాలు మొదలైనవి ఓ, ఔ అనే వర్ణాలకి దంతాలు, పెదాలు, నాలుక ద్వారా పలకబడతాయి. ఐ ఏ రెండు సంయుక్త పదాలతో వస్తుంది? ఆ ప్లస్ ఈ, ఐ అనే రెండు సంయుక్త పదాలతో ఐ వస్తుంది. ఔ ఏ రెండు సంయుక్త పదాలతో వస్తుంది? ఆ ప్లస్ ఉ, ఔ.
ఆ ప్లస్
క్ష ఏ రెండు సంయుక్త పదాలతో వస్తుంది? ఇక్ ప్లస్ ఇష్ క్ష అనే పదం వస్తుంది. జ్ఞ ఏ రెండు సంయుక్త పదాలతో వస్తుంది? Is plus ఇష్ ఇన్ జ్ఞ అనే పదం వస్తుంది. Is plus in రెండు సంయుక్త పదాలతో జ్ఞ వస్తుంది. నాలుక అగ్రభాగము నుండి ఈ, ఈ, ఏ, ఐ పెదాల స్థితి వృత్తపు వ్యాసము. నాలుక మధ్య భాగము ఆ. పెదాల పశ్చిమ భాగము ఉ, ఊ, ఓ, ఔ, ఆ. పెదాల స్థితి గోళాకారంలో ఉంటుంది. ఈ విధంగా నాలుక ఉచ్చారణలు ఈ విధంగా ఉంటాయి. ఆకి ఎటువంటి రూపము లేదు.